నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మనం చూసుకుంటే వేల మంది నకిలీ కువైటీలు అయితే బయటపడుతూ ఉన్నారు. తాజాగా ఒక ఇరాన్ వ్యక్తి కేసు మనం చూసుకుంటే సంచలనంగా మారింది. వివరాల్లోకి వెళితే 1968 కువైట్ పౌరసత్వ చట్ట ప్రకారం మనం చూసుకుంటే కువైట్లో ఉన్న కువైటీ పౌరులకైతే పౌరసత్వం ఇచ్చేవారు. 1973వ సంవత్సరంలో ఒక ఇరాన్ వ్యక్తి కువైట్కు వచ్చి కువైట్ పౌరసత్వం పొందడం జరిగింది. అలాగే అతను మనం చూసుకుంటే ఒక ఏడాది క్రితం అయితే మరణించడం జరిగింది. ఏడాది క్రితం మరణించినా కానీ ఫొరెన్సిక్ రికార్డుల ఇటీవలి సమీక్షలో అధికారులు అతని యొక్క కువైట్ దేశంలో 4 వేరువేరు గుర్తింపులు ఉన్నాయని చెప్పి కనుగొనడం జరిగింది. ఒక్కొక్కటి 10 వేరువేరు వేలిముద్రలతో అనుసంధానించబడి ఉన్నాయని చెప్పేసి, అలాగే ఒక ఇరాన్ వ్యక్తి మనం చూసుకుంటే కువైట్లో 4 గుర్తింపు కార్డులు, 4 బతాకాలు అయితే కలిగి ఉన్నాడు. ఒక బతాకాలో మనం చూసుకుంటే అతను కువైటీ పౌరుడిగా, మరొక బతాకాలో మనం చూసుకుంటే అతను బేదూన్ వ్యక్తిగా, మరొక బతాకాలో అతనికి ప్రవాసుడిగా, అలాగే మరొక బతాకాలో మనం చూసుకుంటే అతడు ఇరాన్ వ్యక్తిగా 2 వేరు వేరు గుర్తింపు కార్డులు ఉన్నాయని చెప్పేసి, అలాగే 4 గుర్తింపులతో అనుసంధానించబడిన వేలిముద్రలు ఒకేలా ఉన్నాయి మరియు ఒకే వ్యక్తికి చెందినవని చెప్పేసి అధికారులు నిర్ధారించారు. తదుపరి విచారణలో అతని యొక్క పిల్లల వేలిముద్రలు మరియు అతని యొక్క వేలిముద్రలతో సరిపోవడం లేదని తేలిందనమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే ఆ యొక్క ఇరాన్ వ్యక్తికి సంబంధించిన బంధువులు కానీ పిల్లలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ డిఎన్ఏ పరీక్షలు చేస్తూ ఉన్నామని చెప్పేసి డిఎన్ఏ పరీక్షలలో కొంతమందికి నిర్ధారించబడింది. ఆ యొక్క ఇరాన్ వ్యక్తి ఇరాన్ దేశం నుంచి అక్రమంగా కువైట్కు వచ్చి ఇక్కడైతే కువైటీ పౌరుడిగా గుర్తింపు పొంది ఉద్యోగాలు పొందడం జరిగింది. ఇప్పటికీ వాళ్ళ యొక్క పిల్లలు బంధువులు మనం చూసుకుంటే మంచి మంచి ఉద్యోగాలలో ఉన్నారని చెప్పి అధికారులు కనుక్కున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.